తుఫాను ప్రభావంతో వేలాది ఎకరాల పంట నాలుగు రోజులుగా వరద నీటి కిందే ఉంది వర్షాలు లేవు అనుకునే సమయంలోనే తుఫాను కారణంగా రైతులకు భారీ నష్టం వాటిల్లింది తుఫాను శ్రీకాకుళం తాకిన దాని ప్రభావం తెలంగాణ విజయవాడకు ఎక్కువగా ఉండటంతో సిక్కోలు వాసులు తమకు ప్రమాదం తప్పిందనుకుంటున్నారు అంతలోపి భారీ వర్షాలు శ్రీకాకుళాన్ని భారీ వర్షాలు ముంచెత్తాయి ఒడిశాలోని పూరి వద్ద తీరం దాటిన తుఫాన్ సిక్కోలు జిల్లాలో వేలాది ఎకరాల వరి పంట నీట మునిగింది జిల్లా వ్యాప్తంగా ఎకరాల కొద్ది వరి పంట ముంపుకు గురైన అధికారులు మాత్రం తక్కువ అంచనాలు వేసినట్లు ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి శ్రీకాకుళం మెచ్చేర్ల ఆమ్దల వలస పాలకొండ రాజం నియోజకవర్గాలు అటు ఉద్దానంలోని కవిటి కంచిలి సోంపేట మండలాల్లో అత్యధికంగా వరి పంట ముంపుకు గురైనట్లు తెలుస్తుంది ఇప్పటికీ ఆ ప్రాంతాల్లో ప్రజా ప్రతినిధులు పర్యటిస్తూ రైతులను ఆదుకుంటామని చెబుతున్నారు కానీ అధికారుల అలసత్వం పక్కాగా కనిపిస్తుందని రైతులు వాపోతున్నారు ఇచ్చాపురం నియోజకవర్గంలోని పేలాది ఎకరాల పంట పొలాలు చెరువులను తలపిస్తున్నాయి వరి పంటతో పాటు ఉద్యానవన పంటలు నీట మునిగా అయితే అధికారుల బృందం గ్రామస్థాయిలో సర్వే నిర్వహిస్తే పంట నష్టం అంచనాల్లో ఖచ్చితత్వం ఉంటుందని రైతులు చెబుతున్నారు ప్రస్తుతం తుఫాన్ తీరం దాటడంతో మరో రెండు రోజుల్లో పంట నష్టాన్ని అంచనా వేయనున్నారు ఉద్దానంలో కొబ్బరి మామిడి అరటి ఇతర ఉద్యానవన పంటల నష్టాలపై నిపేదికను సిద్దం చేస్తున్నారు ఇక జిల్లా వ్యాప్తంగా మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలతో వాగులు వంకలు పొంగి పొడ్లుతున్నాయి రహదారిపైకి వరద చేరడంతో పలుచోట్ల రాకపోకలు నిలిచిపోయాయి వేలాది ఎకరాల్లో పంటలు నీట మునిగాయి వర్షాలతో కోటబొమ్మలి ఆమ్దల వలస ప్రాంతాల్లో ఇళ్లు దెబ్బతిన్నాయి పంట పొలాలు మాత్రం నీటిలో ఉండటం వల్ల వరి పంట మొత్తం పోయిందని రైతులు గగ్గోలు పెడుతున్నారు